హాయ్ అండి, చికెన్ లివర్ ఫ్రై అండి. చికెన్ లివర్ తీసుకొచ్చి శుభ్రంగా నిమ్మరసం సాల్ట్ వేసి కడుక్కుంటే స్మెల్ అనేది రాదు. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసుకున్నాను. కుక్కర్లో వేసుకొని ఒక చిన్న టమాటో సన్నంగా తరిగేసుకొని ఒక 2 విజిల్ వచ్చే వరకు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది మటన్ లివరే తినొచ్చు, చికెన్ లివర్ తినకూడదు, వేడి చేస్తుంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేస్తే మనకి టేస్ట్ బాగుంటుంది, అంత వేడి కూడా చేయదు. నిమ్మరసం కింద దించాక వేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి తింటే ఏం వేడి చేయదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఓ 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం సైడ్కి దించి పెట్టుకున్నాం కదా కుక్కరు, చూడండి చక్కగా ఉడికిపోయింది. టమాటా కూడా చక్కగా మెల్ట్ అయిపోయింది. చూసారు కదా, సూపర్గా ఉంది. ఆయిల్ కూడా వేసాం కాబట్టి మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఆ పోపులో వేసేసుకొని ఆ నీరంతా కూడా ఇంకిపోయే వరకు వేపుకుంటే బాగుంటుంది. నేను కారం, సాల్ట్, పసుపు ఫస్ట్ వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు గరం మసాలా వేసుకున్నాను ఒక స్పూన్ వరకు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా కలుపుతూ స్టవ్ మీడియంలో పెట్టుకొని వేపుకోండి, చాలా బాగుంటుంది. ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలు పొట్టుతో పాటు తీసుకొని ఇలా గ్లాస్లో కానీ రోట్లో కానీ వేసి దంచుకొని దించే ముందు వేసినట్లయితే మనకు ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు కూడా ఈ లివర్ అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి స్మెల్ లేకుండా చక్కగా బాగుంటుంది. చల్లగా అయిన తర్వాత గట్టిగా మనకి మేక లివర్ కంట చికెన్దే బాగుంటుంది, అంత టేస్ట్గా అంత గట్టిగా బాగుంటుందండి. ఒకసారి ఇలా నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. కిందకి దించుకున్న తర్వాత కొద్దిగా ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర స్టవ్ పైన ఉన్నప్పుడే వేసుకొని బాగా కలిపేసుకొని కింద దించి నిమ్మరసం యాడ్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, రైస్ కానీ రోటీ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది. బాగా ఫ్రై అయ్యేలా చూడండి, సూపర్ టేస్ట్ అండి, అదిరిపోయింది. హాయ్ అండి, ఆలు ఫ్రై చేస్తున్నాను పచ్చి కొబ్బరి వేసుకొని, చాలా బాగుంటుంది. మీకు ఇక్కడ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఆలు 1 కేజీ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకొని ముక్కలు తరిగి సైడ్కి పెట్టుకోవాలి.
ఇలా స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, ఎండుమిర్చి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఈ పోపు అనేది బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. మనకి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలన్నీ కూడా వేసేసుకోవాలి. మా ఇంట్లో ఆలు చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు మిరియాల రసం చేశాను, దాన్ని సైడ్ డిష్గా బాగుంటుందని ఆలు ఇలా వేపుకున్నాను. మీకు మిరియాల రసం కూడా ఎలా చేసుకోవాలనేది ఈరోజే పెట్టాను, కావాలంటే వీడియో చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది, చేయడం కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. ఆలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కొద్దిగా కారం పొడి, గరం మసాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనకి ఉడికించుకుంటే త్వరగా ఆలు అనేది వేపేసుకోవడం అయిపోతుంది. చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. చాలామంది ఆలు ఇష్టపడరు, కానీ ఆలు ఇష్టపడే వాళ్ళు కూడా అంతకు మించి ఎక్కువగానే ఉన్నారు. నేను ఆలు ఎప్పుడు పెట్టినా సరే వీడియో చాలామంది అయితే చూస్తూనే ఉంటారు. ఎక్కువగా మనకి లక్షల్లో, వేలల్లో, లక్షల్లో వెళ్తుంది ఈ వీడియో. అంత ఇష్టంగా చూసి తినేవాళ్ళు, చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఆలు చాలా మంచిదండి, ఎవరైనా తినొచ్చు. పిల్లలకు పెట్టినట్లయితే ఉడికించిన ఆలు బొద్దుగా అవుతారు చాలా చక్కగా. మోకాళ్ళ నొప్పులు ఏం తినరు, కానీ మనకి ఆలు తింటే పెద్దగా ఇలా ఉడికించుకొని తింటే అంత నొప్పులేమి ఉండవు. అంతగా ఎక్కువ వాతం ఉన్నట్లయితే మానేయచ్చు, కానీ చాలా టేస్ట్ అయితే ఉంది. ఇలా కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తురిమేసి వేసుకోండి. బాగా కలిపేసుకొని కింద దించేసుకోవడమే. చూసారు కదా, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంటుంది. కొద్దిగా రైస్ పెట్టుకొని తింటాను. ఆలు మా ఇంట్లో అందరికీ ఇష్టమే, ఎవ్వరూ తినరని ఉండదు, అందరూ తింటారు. ఇంకా మా మనవరాలకి అయితే చాలా ఎక్కువ ఇష్టం, ఒట్టి దుంపలే తినేస్తుంది. నేను ఉడికించేటప్పుడే పచ్చిదే దుంపలు తింటా, ఉడికించేటప్పుడు నాకు ఎక్కువ ఇష్టం. చిన్నప్పుడు అయితే కాల్చుకొని కూడా తింటుండే ఆలుగడ్డలు. కొద్దిగా మిరియాల రసం వేసుకున్నాను. మిరియాల రసం అయితే అద్దరిపోయిందండి. ఈరోజే వీడియో పెట్టాను, ఎవరికైనా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉందండి. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. హాయ్ అండి, టమాటా కొద్దిగా చింతపండు వేసి మిరియాల రసం అయితే చేస్తున్నాను. కుక్కర్లోని ఒక 5-6 టమాటాలు, కొద్దిగా చింతపండు 1 కేజీ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
కిందకి దించేసి కుక్కర్ చల్లగా అయ్యే వరకు ఓపెన్ చేయకుండా ఉంటే మనకి చక్కగా టమాటా మెత్తగా ఉడుకుతుంది. అదే స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు మిరియాలు, 1 స్పూన్ వరకు ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి. మీరు ఎంత ఘాటు తినాలనుకుంటే అన్ని మిరియాలు యాడ్ చేసుకొని ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కోల్డ్ అయ్యేటప్పుడు కూడా ఈ రసాన్ని తాగినట్లయినా టేస్ట్ చేసినా మనకి రైస్తో పాటు తిన్నే కోల్డ్ అనేది త్వరగా పోతుంది. నువ్వులు ఒక 2 స్పూన్ల వరకు వేసుకొని చిటపట అయిన తర్వాత కింద దించేసుకోవాలి. టమాటా సపరేట్ చేసుకొని పైన తోలంతా కూడా తీసేసుకుందాము. ఆ తోలు ఆ చింతపండు కలిపి కొద్దిగా వాటర్ పోసి గట్టిగా పిండేసి పిప్పంతా తీసేస్తే మనం టమాటా రసంలో పోయడానికి చాలా బాగుంటుంది. మిక్సీ గిన్నెలో ఆ ధనియాలు, నువ్వులు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలేసి మెత్తగా పొడి చేసుకోవాలి. టమాటా ఉడికిస్తే లోపల పురుగులు గట్రా ఉంటాయి అనుకునే వాళ్ళు 2 భాగాలుగా చేసి కూడా ఉడికించుకోవచ్చు. ఇలా కట్ చేసేటప్పుడు కూడా ఏదైనా పురుగులు ఉంటే మనకు కనిపిస్తాయి, తీసి పడేయండి. టమాటా నాకైతే ఏవి పురుగులు లేవు కాబట్టి నేను టమాటా ఉడికించుకొని అలా కట్ చేసుకున్నాను. చింతపండు పిసికి పిప్పంతా తీసేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న నువ్వులు ధనియాల పొడి అంతా కూడా ఆ చింతపండు వాటర్లో వేసేసుకొని ఈ చల్లగా అయిన తర్వాత ఈ టమాటాలు అన్నీ కూడా మెత్తగా పేస్ట్లా చేసుకొని ఆ చింతపండు గుజ్జులో వేసేసుకొని మీరు పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేనైతే పులుపు చూసి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా రాలుపు, పసుపు, ఒక్క వచ్చే వరకు పెట్టుకుంటే సరిపోతుంది. లేదంటే మూత పెట్టకుండా ఒక పొంగు వచ్చే వరకు మీరు స్టవ్ పైన ఉంచితే సరిపోతుంది. పోపుకైతే వేరే గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిలు, మెంతులు, జీలకర్ర, వాము, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి కొద్దిగా ఆవాలు వేసుకున్నాను, కరివేపాకు, ఇంగువ, అంతేనండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి చిక్కగా ఏదో సాంబార్ తిన్నట్టు అనిపిస్తుంది. ఎవరైనా బయట ఎక్కువగా కోల్డ్ అయినా ఎక్కడికైనా వెళ్ళొచ్చేటప్పుడు అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ మనకి కోల్డ్ అయ్యే ఫీలింగ్ ఉన్న ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలాగ ట్రై చేయండి. మిరియాల రసం వేసుకుంటే మనకి ఎప్పుడు కూడా కొద్దిగా బెల్లం పొడి వేసుకున్నాను లాస్ట్లో. మీకు నచ్చితే బెల్లం యాడ్ చేసుకోండి, లేకపోతే అట్లానే తినొచ్చు. టేస్ట్ అయితే అదిరిపోయింది. హాయ్ అండి, పప్పు అయితే చేస్తున్నానండి. చాలామంది పప్పు కూడా పెడతారా వీడియోస్ అంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా వండుతారు. నేనైతే ఇలా వండుతానండి. కందిపప్పు ఒకప్పుడు కడిగి ఒక 20 నిమిషాలు సైడ్కి పెట్టుకున్నాను. అలా పెట్టిన వల్ల త్వరగా ఉడికిపోతుంది. కుక్కర్లో వేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు వాటర్ యాడ్ చేసి ఒక పెద్ద సైజు ఆనియను, 2 టమాటాలు, ఒక మామిడికాయ వేసుకుంటున్నాను. మామిడికాయ పైన తోలంతా తీసి ఇలా ముక్కలు తరిగి టెంకుతో పాటు వేసుకుంటున్నాను.
పుల్ల పుల్లగా ఉంటే మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడతారు. కొద్దిగా పసుపు, ఓ 3 పచ్చిమిర్చీలు, కొద్దిగా కారం పొడి, కొద్దిగా రాళ్ళుప్పు, ఒక స్పూన్ వరకు కుకింగ్ ఆయిల్ వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఆయిల్ యాడ్ చేసిన వల్ల త్వరగా ఉడికిపోతుంది. పప్పు నానబెట్టిన వల్ల త్వరగా ఉడికిపోతుంది. గ్యాస్ అనేది మనకి ఎక్కువ టైము ఉంచుకోవాల్సిన అవసరం లేదండి. గ్యాస్ ఆదా అని చెప్పొచ్చు. చాలా త్వరగా ఉడకాలంటే రైస్ కానీ పప్పు కానీ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి చూడండి, త్వరగా ఉడికిపోతాయి. అట్లనే మనకి ఎక్కువ టైం గట్టి పడకుండా ఉంటుంది రైస్ అయితే నానబెట్టుకున్న వల్ల. ఒక 2 విజిల్ కానీ 3 విజిల్ కానీ పెట్టుకోండి. నేనైతే ఒక 3 విజిల్ వచ్చే వరకు పెట్టానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు అయితే స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు, కొన్ని దినుసులు వేసుకున్నాను. కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చీలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అంతేనండి పోపు. ఇంగువ వేసుకుంటే ఏ పోపు అయినా సరే మనం పప్పు కానీ రసం కానీ ఇంగువతోని చాలా రుచి అనిపిస్తుంది. అలాగే పిల్లలకి కానీ పెద్దలకి కానీ జ్ఞాపక శక్తి అనేది పెరుగుద్ది. ఇంగువ ఎక్కువగా వాడుతూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. నెలసరి అయ్యే వాళ్ళు కూడా ఇంగువ అనేది బెల్లంలో పెట్టుకొని మింగినట్లయితే నెలసరి త్వరగా మనకి లోపల మైనాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. మనకు ఉన్న 5 డేస్ అయినా కడుపులో నొప్పి రాకుండా సాఫీగా సాఫ్ట్గా చక్కగా అవి అవుతారండి. బెల్లం మధ్యలో ఇంగ ముద్ద చిన్న ముద్ద పెట్టుకొని పళ్ళు కంటకుండా మింగి చూడండి. పళ్ళు కంటితే పళ్ళు ఊడే అవకాశాలు ఉంటాయి. ఇంగువ ఇలా పప్పులో వేస్తే అంత మంచిదేనండి. హాయ్ అండి, చికెన్ పులవ రైస్ అయితే చేస్తున్నా. 4 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఓ 2 సార్లు మెల్లగా కలుపుకొని కడిగేసుకుంటే సరిపోతుంది. గట్టిగా పిసకూడదు బాస్మతి రైసు, ఎందుకంటే ఇరిగిపోతే మళ్ళీ నార్మల్ రైస్ లాగా చిన్నగా అయిపోతుంది. 2 సార్లు కడిగేసుకొని ఒక 5 గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటున్నాను. అంటే ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోయాలి. నేను 5 గ్లాసులు ఎందుకు పోసానంటే 6 గ్లాసులు అవుతాయి. నేను 4 గ్లాసులు రైస్ తీసుకున్నా కాబట్టి ఒక 6 గ్లాసుల వరకు వాటర్ పోయాలి. కానీ చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ తగ్గించి పోసుకున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ, కొద్దిగా మిరియాలు, సాజీరా వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఈ చికెన్ అనేది వేసేసుకొని ఉప్పు, కారం, పసుపు లైట్గా వేసి, నేను నైట్ టైమే తీసుకొచ్చి పెట్టాను చికెను. అది వేసేసుకుంటే పీస్ అనేది సాఫ్ట్గా మెత్తగా బాగుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా కారం, రైస్ వేస్తాం కాబట్టి కారం సరిపోద్దని కొద్దిగా కారము, గరం మసాలా పొడి వేసుకున్నాను. ఎటువంటి రుబ్బు లేదు, ధనియాలు గడ్డ రుబ్బు కూడా మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. చిన్న కొబ్బరి ముక్క, ధనియాలు, కొద్దిగా జీలకర్ర కూడా పేస్ట్లో వేసి వేసుకోవచ్చు. ఒక 2 టమాటాలు మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. గరం మసాలా పొడి కూడా ఇంట్లోనే తయారు చేశాను. ఎవరికైనా కావాలంటే వీడియో ఉంది, చూసి తయారు చేసుకోండి.
ఒక కేజీ వచ్చే వరకు స్టవ్ హైలో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక కేజీ వచ్చాక స్టవ్ బంద్ చేసి ఇజలు వేడి వేడిదే ఉంటప్పుడు తీసేసినట్లయితే మనకి రైస్ వేసి మళ్ళీ ఒక కేజీ పెట్టుకుంటే అయిపోతుంది. చికెన్ ఒక కేజీకే ఉడికిపోతుందా అంటే చిన్నగా కట్ చేయించాను కాబట్టి ఉడికిపోతుంది. లెగ్ పీసులు లైట్గా మనకి ఒక కేజీ రాగానే కుక్ అయిపోతాయి మెత్తగా కూడా. నేను ఈ రైస్ అంతా వేసేసుకొని కొద్దిగా రాళ్ళుప్పు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. నిమ్మరసం వేయడం మర్చిపోయాను, మీకు కావాలంటే వేసుకోండి ఉడికేటప్పుడే. ఇప్పుడు కిందకి దించిన తర్వాత మనకి ఒక కేజీ వచ్చాక హైలో పెట్టి ఒక కేజీ వచ్చాక స్టవ్ బంద్ చేసుకోవాలి. కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, చక్కగా పొడి పొడిగా రైస్ చక్కగా ఉంటుంది బాస్మతి రైసు. నేను ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను, ఒక 2 స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకున్నాను. మనం అంతకుముందే టమాటా పెరుగు వేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అడుగు కూడా అంటకుండా చక్కగా వచ్చేస్తుందండి. మీరు ఒక కేజీ వచ్చాక స్టవ్ మొత్తం బంద్ చేసిన తర్వాత కూడా వెంటనే తెరవకూడదు మూత. చల్లగా అయిన తర్వాత తీసి చూడండి, గలగలలాడుతూ పొడి పొడిగా అన్నం చాలా టేస్ట్గా సాఫ్ట్గా మెత్తగా సూపర్గా ఉంటుందండి. వెంట వెంటనే చేసుకునే బాస్మతి రైస్ ఇలా ట్రై చేయండి. చికెన్ 65 చేశాను, అది ఇంకోసారి మళ్ళీ వీడియో తీసి పెడతాను. చక్కగా టేస్ట్గా ఉంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో, టేస్ట్ అయితే వేరే లెవెల్ అంటే అద్దరిపోయింది. హాయ్ అండి, టమాటా పుదీనా పచ్చడి చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక కప్పుతో కప్పు నువ్వులు వేసుకున్నాను. కొద్దిగా ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి చిటపట అని ఏగే వరకు కూడా స్టవ్ పైన వేపుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. వేరే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చీలు ఒక 5-6 పచ్చిమిర్చీలు, ఎండుమిర్చీలు వేసుకొని బాగా వేపుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేగిన తర్వాత ఇవి కూడా ఆ మిక్సీ జార్లో నువ్వులతో పాటు తీసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఓ 10 వరకు ఉంటాయి టమాటాలు వేసుకున్నాను. కొద్దిగా రాలుపు, పసుపు, మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. టేస్ట్ బాగా ఉంటుందండి. మనకి టమాటా పులుపు అయితే సరిపోతుంది, కానీ టేస్ట్ ఇంకా బాగుండాలంటే కొద్దిగా చింతపండు వేసుకుంటే బాగుంటుంది. కింద దించేసుకొని చల్లగైన తర్వాత టమాటా పైన ఉన్న తోలు మీకు ఇష్టం ఉంటే తీయండి, లేకుంటే లేదు. నేను తీసాను. దాంట్లో పుదీనా, ఒక పచ్చిది ఉల్లిగడ్డ వేసుకున్నాను. ఆ వేడికే మనకి చక్కగా పుదీనా మగ్గిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. మిక్సీ జార్లో మనం నువ్వులు, ధనియాలు వేయించుకున్న కూడా వేసుకొని కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఈ టమాటా పుదీనా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇదంతా కూడా ఒక గిన్నెలో తీసుకొని పోపు అయితే వేసుకుందాము. పోపు గరిటలో కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చీలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అంతేనండి. రోటీ అయినా రైస్ అయినా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇడ్లీ దోశ మీద కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంక చెప్పనవసరం లేదండి. నేనైతే కొర్రలు వండాను. కొర్రలు దానిపైకి ఇలా పుల్ల పుల్లగా పచ్చడి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొర్రలు ఒక గ్లాస్కి 2 గ్లాసులు మన రైస్ లాగానే వాటర్ పోసి ఒకే చూస్తే సరిపోతుందండి. మరీ 2-3 విజిల్ పెడితే మాడిపోతాయి. చూసారు కదా, చక్కగా నేను టిఫిన్ బాక్స్లో పెట్టేసి కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసి పెట్టేస్తాను అనమాట. టేస్ట్ కొర్రలతోని చాలా బాగుంటుంది. పెరుగే కానివ్వండి, రసమే కానివ్వండి, కాస్త ఎక్కువ పడుతుంది తినేటప్పుడు కొర్రలకి. టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంట్లో ఎక్కువగా కొర్రలే వాడతాము. 5-10 కిలోలు తీసుకొస్తే మనకి 20 రోజులు, ఒక నెల రోజులు వస్తుందండి. ఒక 2 మెంబర్స్కి అయితే మంచిగా సరిపోతాయి. ఆకలి అంతగా అనిపించదు, టేస్ట్, ఆరోగ్యం.